Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ శ్రీనివాస్. బంగారం ధరకైతే అసలు బ్రేకు లేకుండా పరిగెడుతుంది. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే ఈరోజు చూసుకున్నట్లయితే బంగారం ధర రికార్డ్ స్థాయిలో పెరిగింది. ప్రస్తుతం మనం అంతర్జాతీయంగా చూ చూసుకున్నప్పటికీ కూడా బంగారం ధర నాలుగు వేల ఒక వంద డాలర్లు దాటేసిపోయింది. అంటే ఈ నేపథ్యంలో ఇంకా ధర కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే దేశీయంగా పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై వద్ద కొనసాగుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల నలభై వద్ద అయితే కొనసాగుతుంది. అయితే ఈ బంగారం ధర ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో అయితే ముఖ్యంగా అందరూ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారు సురక్షితమైన పెట్టుబడిని ఎంచుకునే పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది. ఈ నేపథ్యంలోనే వారంతా బంగారంపై పెట్టుబడి పెడుతున్నారు. అంతేకాకుండా వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. చిన్న చిన్న ఇన్వెస్టర్లు ఎవరైతే రీటైల్ ఇన్వెస్టర్ ఉంటారో మనలాంటి ఇన్వెస్టర్లు కూడా గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుబడి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే బంగారానికి భారీగా డిమాండ్ పెరిగి బంగారం ధర పెరుగుతున్నట్లయితే నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా డాలర్ బలహీన పడడం కూడా బంగారం ధర పెరగడానికి ప్రధాన కారణంగా అయితే నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా బంగారం రెండు లక్షలు దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంతమంది అయితే ప్రెడిక్ట్ చేస్తున్నారు. ఇది అవుతుందో కాదో మనకు తెలియదు, కానీ రెండు లక్షలు దాటే అవకాశం ఉంది, మూడు లక్షలకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు. ఇక దేశీయంగా ప్రధాన నగరంలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో పరిశీలించినట్లయితే మన ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై వద్ద కొనసాగుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై వద్ద కొనసాగుతుంది. ఇక హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై వద్ద ఉండగా, ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల నలభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై వద్ద ఉండగా, ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల నలభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ముంబైలో చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై వద్ద ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై వద్ద కొనసాగుతుంది. అంతేకాకుండా ఇక చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై వద్ద ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల పది వద్ద కొనసాగుతుంది. ఇక బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై వద్ద ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల నలభై వద్ద అవుతుంది. అయితే వెండి కూడా భారీగానే ధర పెరుగుతున్నప్పటికీ కూడా వెండి ఈరోజు స్వల్పంగా ధర తగ్గినట్టు చూస్తున్నాం. ప్రస్తుతం చూసుకున్నట్లయితే కిలో వెండి లక్ష ఎనభై నాలుగు వేల పైనే ట్రేడ్ అవుతుంది. అయితే నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు మూడు వేలు తగ్గినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, బంగారంపై పెట్టుబడి పెట్టేవారు క్రమంగా పెట్టుబడి పెడితేనే మంచిదని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే మా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయనుకోండి, వెంటనే ఐదు లక్షలతో బంగారం కొనేయకుండా మన్ మంత్లీ ఒకసారి మీరు కొనాలనుకుంటే ఫిజికల్ Gold కావచ్చు, అలాగే డిజిటల్ Gold కావచ్చు, ఏదైనా కొనుగోలు చేయవచ్చు. మీరు మంత్ మంత్ అంటే ఒక్కొక్క మంత్ కొనుగోలు చేస్తూ ఉంటే మీపై బర్డెన్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఐదు లక్షలు పెట్టి బంగారం కొనుగోలు చేశారనుకోండి, అది స్వల్పకాలంలో తగ్గిపోతే మీరు అంటే భయపడాల్సిన అంటే చిన్న పెట్టుబడిదారులు భయపడిపోతారు. కాబట్టి ఎవరైతే చిన్న పెట్టుబడిదారులు బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకుంటే వారు క్రమంగా బంగారాన్ని కొనుగోలు చేస్తే బెటర్ అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే బంగారం ధర భారీగా తగ్గే అవకాశం లే లేనప్పటికీ కూడా కొంత సమయం తర్వాత ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు.